నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా దేవిపట్నం మండలం NSTVలో ప్రసారమైన సమాచారానికి స్పందించి దేవిపట్నం మండలం, రంపచోడవరం మండలం పోలీసులు తగు జాగ్రత్తలు చేపట్టి ఏ విధమైన ప్రాణహాని జరగకుండా చూసిన పోలీసు వారికి మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. రంపచోడవరం మరియు దేవిపట్నం పోలీసు ఉన్నతాధికారులు భాధితులతో చర్చలు జరిపి మీకు తగు న్యాయం జరిగే విధంగా Sub collector మరియు MRO గారితో మాట్లాడతామని హామీ ఇవ్వడంతో భాధితులు ఆత్మహత్యా ప్రయత్నం విరమించుకున్నారు. భాధితులు Sub collector మరియు MRO గారితో మాట్లాడితే దేవిపట్నం మండలం are and are బాధిత గృహాలన్నిటిలో గ్రామ సభలు నిర్వహించి అర్హులైన వారందరికీ న్యాయం జరిగేలా చూస్తామని, వీలైనంత త్వరగా సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేశారు.
నేనంటే రెండు వేల ఐదులో ఎలిజిబుల్ అన్నా, నాకు అప్పటికే పద్దెనిమిది ఏళ్ళు నిండిపోయి. ఇప్పుడు పుట్టినోడు గురించి కాదు, నడక నేర్చినోడికే సైకిల్.
నా పేరు సవలం అబ్బాయి గారు. అలాగే ఏనుగుగూడెం సున్నం బలం చేస్తున్నాను సార్. ఆర్ఎండి ప్యాకేజీ గురించి వస్తే మేడం గారు ఏమన్నారంటే, మీది గ్రామ సభలో మీటింగ్ సక్సెస్ఫుల్ కాబట్టి ఓకే అవుతుంది, లేదు అంటే అది గ్రామ సభల్లోనే తీర్మానం చేసుకుంటే వాళ్ళు ఏది చెబుతూ వస్తే దాన్ని బట్టి నేను చేయడానికి అవకాశం సార్. లేదని ధవళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి సబ్ కలెక్టర్ గారు పిలిచారు.
ఆర్ఎండ్ఆర్ అధికారులు.
ఆర్ఎండ్ అధికారులు కలిసి ఆ లెటర్ ఇస్తారు. దాన్ని బట్టి అవును ఇది అలా అయితే మేము పెట్టడానికి చేస్తాము, లేదు అని అంటే మేము చేసేది ఏం లేదంటారు సార్.
రామన్న గారు, ఆదివాసీ జేఏసీ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు మా గ్రామస్తులు అంటే పెనుగులపాడు గ్రామం, మూలమెట్ట మెట్టవీధి గ్రామస్తులు, అలాగే ఏనుగులగూడెం గ్రామస్తులు కూడా ఈ సబ్ కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ఎందుకంటే ఈ ఆర్ఎన్ఆర్ ప్యాకేజీ గత రెండు వేల ఆరు నుంచి జరిగిందని కానీ రెండు వేల పదహారు నుంచి జరిగిందని సర్వేలు ఉన్నాయి తప్ప కానీ ఇక్కడ ప్యాకేజీ ఎవరికి కూడా రాలేదు. గత సర్వేలో కూడా వీళ్ళు ఎలిజిబిలిటీ అయిన వాళ్ళే, కానీ వీళ్ళకి ఇప్పుడు కూడా ఇల్లు కట్టలేదు, ప్యాకేజీ ఇవ్వలేదు. దానికోసం సబ్ కలెక్టర్ ఆఫీస్కి ఈరోజు మేమందరం రావడం జరిగింది, బాధ్యులందరూ. కానీ సబ్ కలెక్టర్ గారు ఒకటన్నారు, మీ గ్రామాల్లోకి వచ్చి మేము గ్రామ సభ పెట్టి నిర్ధారణ చేసి ఎవరు ఎలిజిబిలిటీ అన్నది కూడా నిర్ధారణ చేస్తామని మేము సబ్ కలెక్టర్ మేడం గారికి అడిగిన విధానంగా చెప్పడం జరిగింది. గ్రామ సభ మీ గ్రామంలో ఈ రెండు వారాల్లో పెడతానన్నారు. గ్రామ సభ జరగని పక్షంలో, అలాగే గ్రామ సభలో కూడా మాకు అర్హులుగా ఉండి కూడా అర్హులుగా పొంది ఉండి కూడా మాకు అర్హత లేనట్టుగా నిర్ధారణ చేసిన గ్రామ సభలు చాలా ఉన్నాయి. ఈ గ్రామ సభలోనైనా వీళ్లకు మా ఆదివాసులకి గ్రామ సభలోన వాళ్ళకున్న ఎలిజిబిలిటీని బట్టి ఎలిజిబిలిటీగా డిక్లేర్ చేయాలని, గ్రామ సభ ఫైనల్ సభగా ఈ గ్రామ సభ ద్వారా నిర్ధారణ చేయాలని మేము ఈ సభాముఖంగా అందరికీ తెలియజేయడం జరుగుతుంది.